పచ్చ కలర్ పువ్వు చూస్తున్నారు కదా, ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహంతో పూజలో నాకు ఇచ్చింది ఆ తల్లి. చూడండి మీరే. సప్త శనివారాల నాలుగో వారం పూజ. ఆ లక్ష్మీనారాయణని శివపార్వతులని పూజించుకున్నాను. ఇక్కడ హారతిలో అనుమతి ఇచ్చిండు మా స్వామి నాకు వచ్చి. ఇంకా అయ్యప్ప దీక్షలోనే ఉన్నాడు మా స్వామి. ఆ అయ్యప్ప కూడా నిండుగా కొలువై హారతులు అందుకుంటుండు మా ఇంట్లో. నాలుగో శనివారం నేనైతే ముడుపు కట్టుకున్నాను స్వామికి. ముడుపు కట్టుకునేటప్పుడు ఒక అద్భుతం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎల్లో కలర్ ఫ్లవర్ లక్ష్మీ తల్లి దగ్గర. ఆ తల్లి దగ్గర ముడుపు కట్టుకునేటప్పుడు చెప్తున్నాను, ఆ తల్లి పైనుంచి పువ్వు నాకు ఇచ్చింది. చాలా అంటే చాలా అసలు మనసంతా సంతోషంగా నిండిపోయింది ఈరోజు నాకు. ఈ వారం వీడియో నేను ఆన్ చేయడం మర్చిపోయినా, కాకపోతే ముందు వీడియోస్లలో చూడండి. అసలు పూజ అయ్యేటప్పుడు ఆరతి ఇచ్చేటప్పుడు కానివ్వండి, నాకు వారం వారం కూడా ఏదో ఒక సంకేతం నాకు ఇస్తూనే ఉన్నారు. ముడుపు కట్టుకుంటున్నాను తండ్రి తల్లి అని చెప్పడమే ఆలస్యం, అసలు పువ్వు ఇచ్చింది. నాకైతే అసలు మాటలలో చెప్పలేను నాకు ఈరోజు సంతోషము. ముడుపు కట్టుకునే వీడియో షార్ట్ వీడియోలో పెట్టిన, షార్ట్గా చూడండి ఒకసారి. ముడుపు కూడా చాలా బాగా వచ్చింది. నిజంగా పిలిస్తే పలికే దైవం శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి. ఆ స్వామిని నేను పిలిచానో లేదో పలికిండు, మనసారా పిలిచాను. ఆయన కూడా నా విన్నపాన్ని విన్నవించుకొని ఆ తండ్రి నాకు అనుగ్రహాన్ని సప్త శనివారాల వ్రతాన్ని నాకు ఇచ్చిండు. నాకు ఇంకో అనుమతి కూడా వచ్చింది ఆ ఏడుకొండల వాడి నుంచి. అదేంటనేది క్లారిటీగా ప్రూఫ్తో సహా నెక్స్ట్ వారం ఖచ్చితంగా ప్రూఫ్ కూడా వచ్చేస్తుంది, చూపిస్తాను, చెప్తాను. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీకు కూడా ఉండాలి. పూజ చేసినా చూసినా కానీ ఆయన దీవెనలు ఎల్లప్పుడూ ఉంటాయి. నా ఛానల్ ఫస్ట్ కనుక చూస్తే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి ప్లీజ్.